హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ ఆవహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. శ్రీమాత్రే నమః. ముందుగా SG talks Telugu ప్రేక్షకులందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. నేను అందుకూరి విశ్వనాథ శాస్త్రి, శుక్ల యజుర్వేద అధ్యాపకుని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ కార్యదర్శిగా నిర్వహిస్తున్నాను. ముందుగా ఈరోజు మనం శ్రావణ మాసంలో వచ్చేటువంటి అందరికీ అవసరం అయినటువంటి మన హిందువులకి చాలా మన హిందూ స్త్రీలకి అతి ప్రత్యేకమైనటువంటి అమ్మవారి వరలక్ష్మీదేవి పూజ కోసం ఈరోజు మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే, శుక్రవారము శ్రావణ మాసంలో అన్ని మాసంలోని స్త్రీ దేవతలకి ఆరాధన చేసేటువంటి వరలక్ష్మీదేవి పూజలు చేసుకునేటువంటి వారం ఏదయ్యా అంటే అది ఈ వరలక్ష్మి వ్రతం మనం చెప్పుకోవచ్చు. ఇది శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు చేసుకుంటారు. కానీ ఈసారి మాత్రం శుక్రవారం నాడు అంటే ఆగస్టు 1వ తారీఖు శుక్రవారం వచ్చింది. రెండో వారము మరలా శుక్రవారము, మూడో శుక్రవారం పౌర్ణమి వచ్చింది. అయితే ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏమిటండి అంటే, ప్రతిసారి మనం శుక్రవారం నాడు అంటే రెండో శుక్రవారం నాడు అమ్మవారి వ్రతం చేస్తూ ఉన్నాం. కానీ ఈసారి పౌర్ణమి ముందు శుక్రవారం వచ్చింది కాబట్టి మూడో వారం నాడు మాత్రమే మనం ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించట శ్రేయస్కరము. ఈ అమ్మవారు ఎందుకు ఆరాధన చేయాలి, ఎందుకు ఇంత ప్రాముఖ్యత వచ్చింది అంటే, వర అనగా అర్థం ఏమిటంటే, మనం ఎవరినైతే మనం ఆరాధన చేస్తామో అక్కడ నుంచి మనం తెచ్చుకున్నటువంటి ఏవైతే వరములు ఉంటాయో ఈ వరమును ఎవరి ద్వారా తెచ్చుకోవాలి? లక్ష్మి ద్వారా తెచ్చుకోవాలి. ఆ లక్ష్మి అంటే వరాలను ఇచ్చే లక్ష్మి కాబట్టి మనం వరలక్ష్మి అని చెప్పి ఆవిడ్ని ఆరాధన చేయడానికి ముఖ్య కారణం జరుగుతుంది. అది ఈ మూడో శుక్రవారం నాడు అంటే 8వ తారీఖు నాడు మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజు నాడు ప్రాతకాలం ఉదయం లేచి స్నాన సంధ్యలన్నీ గావించుకుని అప్పటికే మనము పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా రెడీ చేసి ఉంచుకోవాలి. ఆ శుక్రవారం నాటికి అమ్మవారికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీఠం పైన చక్కగా వరిపిండితోటి అలాగే పసుపు కుంకుమలతోటి గంధములతోటి ఆ పీటని అలంకరణ చేసి ఒక నూతన వస్త్రాన్ని ఏర్పాటు చేసి దానిపై కలసాన్ని ప్రతిష్ఠింపు చేయాలి. తద్వారా ఒక అమ్మవారి పటముని కూడా అక్కడ ఏర్పాటు చేసుకుని అమ్మవారికి పండ్లు, అలాగే పలహారములు, ముఖ్యంగా సువాసన వచ్చేటటువంటి పుష్పములు అంటే సంపెంగ, సన్నజాజి, ఇలాంటి పుష్పములు అన్నిటితో కూడా మన అమ్మవారి ఆరాధన చేసుకుని అమ్మవారి కథ ఉంటుంది. ఈ కథ ఏమిటయ్యా అంటే, ఒక రాజ్యంలో చారుమతి అయినటువంటి ఒక స్త్రీ ఉంటుంది. ఆవిడ ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికతోటి ఈ అమ్మవారి పూజ చేస్తూ ఉండగా ఒకరోజు అమ్మవారి ఆవిడ కళ్ళ కనిపించి ఇలా పూజ చేయమని చెప్పేశారు కదా, ఆ పూజ చేస్తుంది. ఆ పూజ చేసుకుని అక్షతలు మరియు పువ్వులు పట్టుకుని ఒక ప్రదక్షిణ చేసేటప్పటికల్లా ఆ కాళ్ళకి గల్లు గల్లుమంటూ కూడా పట్టీలు ఆ కాళ్ళకి రావడం జరుగుతుంది. తర్వాత రెండో ప్రదక్షిణ చేసేటప్పటికల్లా చేతికి కంకణములు, బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడో ప్రదక్షిణ చేసేటప్పటికల్లా ఇల్లు మరియు శరీరం పైన అనేక రకమైన బంగారు ఆభరణాలు కూడా ఆవిడకి చేకూరు ఉన్నాయట. ఇలాగా ఈ అమ్మవారి ఆరాధన వలన అంతటి సౌభాగ్యం కలిగింది. వరలక్ష్మి పూజ సౌభాగ్యార్థం చేస్తాము. ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని మరియు ఇల్లు కుటుంబం అంతా కూడా దినదినాభివృద్ధి చెందాలని ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఇందులో ప్రధానంగా కాసు పెట్టాలి. అంటే కాసు అంటే మరేం లేదండి, అమ్మవారి రూపం ఉన్నటువంటి ఒక బంగారు ఆభరణం కానీ, ఒక బంగారు కాసు కానీ, ఒక పసుపు తాడు తయారు చేసి దానిలో ఈ అమ్మవారి కాసు వేసి అమ్మవారి ప్రతిమకి మనం కొంతమంది అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తుంటారు, కొంతమంది ఒక వస్త్రాన్ని ఏర్పాటు చేసి దానిపైన అమ్మవారి ముఖము రూపాన్ని ప్రతిష్ఠింప చేసి వాటికి కూడా మనం అలంకరణ చేసి అమ్మవారిగా తయారు చేసి పెడుతూ ఉంటారు. వాటిపైన ఈ అమ్మవారి ఆభరణాలన్నీ కూడా వేసి దండలు, పుష్పములు, మాలలు అన్ని కూడా ఏర్పాటు చేసుకుని తదనంతరము చేతికి పుష్పములతో కట్టినటువంటి ఒక దారంని తయారు చేసుకోవాలి. దానిని మనం ఏంటంటామంటే తోరణం అంటారు. ఈ తోరణం కూడా పూజ చేసుకున్నప్పుడు ఈ కథ చెప్పుకునేటప్పుడు ముత్తైదువులు ఈ తోరణం ధరించాలి. ఇంటిలో ఉన్నటువంటి ఎంతమంది స్త్రీలు అయితే ఉంటారో అంతమంది స్త్రీలు కూడా ఈ యొక్క వ్రతం ఆచరించవచ్చును. ప్రథమంగా కొత్తగా పెళ్ళైనటువంటి సంవత్సరం మొట్టమొదటిసారిగా చేస్తూ ఉంటారో వారు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని అత్తవారి ఇంటి దగ్గర సక్రమంగా చక్కగా అత్తగారికి ఏ విధమైనటువంటి వాళ్ళ ఆచారం ఉందో ఆ ఆచారం ప్రకారం ఈ అమ్మాయి చేత కొత్త కోడల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని చేయించుకోవచ్చును. ఈ సంవత్సరం మూఢం లేవు కాబట్టి అందరూ కొత్త కోడళ్ళు మరియు మిగతా వారందరూ కూడా ఈ యొక్క అమ్మవారి వ్రతాన్ని ఆచరించవచ్చును. హరి ఓం తత్సతు. ముందుగా ఈ పూజకి కావాల్సినటువంటి సామగ్రి ఏమిటంటే పీటను ఏర్పాటు చేసుకోవడం, దానిపైన అమ్మవారికి కావాల్సినటువంటి పటము, అలాగే రాగి చెంబు లేదా వెండి చెంబు లేదా బంగారపు చెంబు ఏదో ఒక లోహంతో తయారు చేసినటువంటి ఒక చెంబుని ప్రతిష్ఠింపజేసి దానిపై మామిడి కొమ్మ, అందులో ద్రవ్యం పోసి అంటే నీరు పోసుకుని దానిలో పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము, చిల్లర పైసలు ఈ కలసంలో వేసుకోవాలి. అప్పుడు మామిడి కొమ్మ దానిపైన ప్రతిష్ఠ చేసి కొబ్బరి బొండమ కానీ లేదా కొబ్బరికాయ, ముఖ్యంగా కొబ్బరికాయ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. దానిపైన అమ్మవారి రూపంలో ఇప్పుడు కొత్తగా అమ్ముతున్నారు చాలా మటుకు అమ్మవారి యొక్క ముఖముని మనం అక్కడ పెట్టుకుని చక్కగా వాటికి వస్త్రముని ఏర్పాటు చేసి వస్త్రాన్ని కట్టి అందంగా తయారు చేసి ఒక విగ్రహ రూపంలో మన ఇంటికి అమ్మవారు తీసుకొచ్చి కూర్చోబెడితే, ఒక చంటి పిల్ల, ఒక చిన్న పిల్లని తీసుకొచ్చి కూర్చోబెడితే ఎలాగైతే ముద్దుగా తయారు చేస్తామో అమ్మవారిని అదే విధంగా తయారు చేసి ముందుగా పెట్టుకోవాలి. దాని కిందని ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మండపం పైన కాస్త బియ్యము పోసి ఆ బియ్యము పైన అష్టదళ పద్మాన్ని ఏర్పాటు చేసి ఆ నూతన వస్త్రానికి నాలుగు పక్కల కూడా పసుపుని అంటించి మధ్యలోని ముందు గణపతి ఆరాధన చేసుకోవాలి. పసుపు ముద్దతో తయారు చేసినటువంటి గణపతిని మనం ముందుగా ప్రతిష్ఠింప చేసుకుని గణపతికి కావలసినటువంటి పూజకి కావలసిన సామాన్లు అంటే పసుపు, కుంకుమ, అగరబత్తి, తమలపాకులు, వక్కలు, చిల్లర పైసా మరియు పుష్పములు, గరిక, ఉండ్రములు లేదా బెల్లము ముక్క, కొబ్బరి, అరటి పండ్లని అక్కడ ఉంచుకుని స్వామివారికి షోడశ ఉపచార పూజలను కూడా నిర్వహించాలి. తథా అనంతరము అమ్మవారికి ఈ పటాన్ని ఆ మండపం పైన ఉంచి ఆ మండపం దగ్గర కలసం, ఇందాక మనం చెప్పినట్టుగా మరొక కలసాన్ని కూడా మనం ఈ మండపం బియ్యం ఏదైతే పెట్టామో ఆ బియ్యం పైన మండపాన్ని మీద మనం ఏర్పాటు చేసుకుని అమ్మవారి కలసాన్ని మంత్రోచ్చారంతో మనకి పుస్తకంలో ప్రతిదానికి కూడా అంటే షోడశోపచార పూజలకి కావలసిన మంత్రము, ధూపము, దీపము, నైవేద్యము, ఆభరణము, అలాగే ఉత్తరీయము, సమస్తము కూడా అన్నిటికీ కూడా అందులో ఒక ఫార్మేట్ ఉంటుంది. దాని ప్రకారం మీరు చూసుకుని ఆ మంత్రం చెప్పుకోవడము, అమ్మవారికి అక్కడ ప్రతిష్ఠింపజేసి ఒక్కొక్కటిగా పుష్పం ధారయామి అంటే పుష్పాన్ని వేయండి, అలాగే కుంకుమ ధారయామి అంటే కుంకాన్ని వేయండి, కుంకుమ పెట్టండి అని చెప్పి అమ్మవారికి చేసుకోవాలి. అలా అమ్మవారికి ఈ సుగంధ పుష్పములు మాత్రం వాడాలి. ముఖ్యంగా చామంతి అని, సంపెంగ అని, మల్లి అని, అలాగే మరువు అంటాం కదా, మరువు కానీ ఇలా సువాసన వచ్చేటువంటి వాటితోటి తులసితోటి కూడా అమ్మవారికి మనం పూజ చేయవచ్చు. అలా పూజ చేసి అమ్మవారికి ముఖ్యంగా పూర్ణాలు, అలాగే పరమాన్నము, వడపప్పు, చలిమిడి ఇవి ముఖ్యమైనటువంటి పదార్థాలు. అలాగే గారెలు పెట్టాలి, బూరెలు పెట్టాలి. ఇంకా ఇంకా మీకు శక్తి కొద్దీ ఏమైనా పెంచుకుని ఇంకా పెడదాం అనుకుంటే అవన్నీ కూడా మీరు చక్కగా తయారు చేసి పెట్టుకోవచ్చు. అలా అమ్మవారిని ఆవాహన చేసుకుని ఇందులో అష్టలక్ష్ములు అంటే వరలక్ష్మితో పాటు అష్టలక్ష్ములు కూడా ఆ మండపం పైన మనం ఆవాహన చేసుకోవచ్చును. చేసుకుని ఆవిడకు కూడా మనం కుంకుమ ఆరాధన చేయాలి. ఈ 8 మంది దేవతలకి చేసుకోవాలి. మరియు వరలక్ష్మీదేవిని ప్రత్యేకంగా కుంకుమతోటి పూజ చేసుకోవాలి. అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది. ఈ లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారికి పూజ చేసి ధూపము, దీపము, నైవేద్యము, ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ పరమాన్నాలు ఏవైతే ఉన్నాయో, పిండి వంటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సమస్తము అమ్మవారికి సమర్పించుకోవాలి. సమర్పించి మంత్రపుష్పము అయిన తర్వాత తోరణం కట్టుకుని, ఆ తోరణం పూజ కూడా చేసుకుని తోరణం కట్టుకుని ముత్తైదుల ద్వారా కథ చదువుకుని వాళ్ళందరికీ కూడా వాయన దానం చేయాలి. వాయనం అంటే ఏమిటి ఇవ్వాలి అంటే పసుపు, కుంకుమ, తాంబూలము, అలాగే ఒక వస్త్రము, మీకు కలిగినటువంటి వస్త్రము ఏదైతే జాకెట్ ముక్క అయితే అది, లేకపోతే చీర పెట్టగలిగితే చీరలు, ఏవి ఇంకేమైనా పెట్టగలిగితే అవన్నీ కూడా మీరు ఆ ముత్తైదులకి ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే ఇంటిలో యొక్క భర్తకి కూడా ఆ రోజు కాళ్ళకు నమస్కారం చేసుకుని భర్త యొక్క శ్రేయస్సు కోరుకుంటూ ఆయన యొక్క ఆశీర్వచనం కూడా మీరు తీసుకోవాలి. అలాగే అత్తమామలకి, అలాగే మీ ఆడపడుచుంటే వారికి అందరికీ కూడా మీకంటే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఆశీర్వాదం తీసుకోవడం, మరియు వారందరితో కూడా కలిసి చక్కగా సమిష్టిగా భోజనం చేయడము, ఆ రోజు ఆనందంగా కాలాన్ని గడపడము, సాయంత్రము మరలా కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యములతో మరలా అష్టోత్తర పూజ చేసుకుని ఆ మరనాడు అంటే శనివారం నాడు ఉద్వాసం చెప్పుకోవాలి. అంటే మనం ఆ రోజు నాడు తీయడానికి అవ్వదు. శుక్రవారం నాడు అమ్మవారిని మనం కదపము కాబట్టి శనివారం నాడు ఉదయం మనం ఈ అమ్మవారికి పూజ చేసినటువంటి సమస్త సామగ్రి కూడా అక్కడి నుంచి పూర్తి చేసుకోవాలి. లేదండి బ్రాహ్మణ పెట్టుకుని చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. ఈ బ్రాహ్మణులు కూడా మీరు తీసుకుని వచ్చి ఈ పూజాధికారులన్నీ కూడా చక్కగా చేయించుకుని బ్రాహ్మణ వేద ఆశీర్వచనం చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. మీ యొక్క ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పూజలో కూర్చోవాలి. వీరితో పాటు మీ కుటుంబంలో ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మగపిల్లలు కానీ వాళ్ళని కూడా ఈ పూజ చేస్తున్నటువంటి దగ్గర ఆ సామాగ్రిని పురమాయించండి. అమ్మ ఇది సామాన్లు తీసుకురామా, ఆ సామాన్లు తీసుకురా, లేకపోతే ఇది అందించు, అది అందించు అని చెప్పి పిల్లల్ని ఈ పూజలు మీరు కూడా మమైకం చేయడం వలన ఈ యొక్క వంశ పరంపర మీరు ఏదైతే చేస్తున్నారో మీతో పాటు రానున్న రోజుల్లో కూడా ఆ పిల్లలు కూడా చేస్తూ ఉంటారు. దాని వలన వాళ్ళకి మన సాంప్రదాయం వస్తుంది, మన హిందుత్వం ముందుకు వెళుతూ ఉంటుంది. వారికి కూడా సర్వ ఆయురారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. వారికి జ్ఞానము అంటే పూజా విధానం తెలుస్తుంది, ఒక జ్ఞానం వస్తుంది. ఇవన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి వాళ్ళని కూడా ఈ యొక్క పూజలో కూడా పార్టిసిపేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. మరియు ఈ వరలక్ష్మి వ్రతమునికి ముఖ్యంగా పూజా సామాగ్రితో పాటు ఆభరణములు కూడా అమ్మవారికి మీరు సమర్పించవచ్చు. సమర్పించడం అంటే ఏంటి? ఆభరణాలు మీరు తెచ్చుకొని కొత్తగా కొనుక్కుంటూ ఉంటారు, వడ్డానమని, లేకపోతే ఏ హారములని, లేకపోతే ఉంగరములని, ఇలాంటివన్నీ కూడా ఏవైతే మీ దగ్గర బంగారం ఉంటుందో అవన్నీ కూడా అక్కడ పెట్టి పూజ చేసుకోవచ్చు. అలాగే ధనమును కూడా అక్కడ పెట్టి పూజ చేసుకోవచ్చును. కాబట్టి ఈ అమ్మవారి ముఖ్యంగా భక్తి శ్రద్ధ ఇవన్నీ ఒక పక్క అయితే ముఖ్యంగా మీరు చేయవలసింది భక్తి చాలా ప్రధానమైంది. అయ్యో ఇక్కడ పూజ అవుతున్నది ఇంకా అక్కడ గారెలు అవ్వలేదని, లేకపోతే ఇంకా ముత్తైదులు రాలేదని, ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు పూజ ఎలా చేసుకుంటున్నారు, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు అన్నది ఇక్కడ మనకి చాలా ముఖ్యమైనది. కాబట్టి అమ్మవారి పూజని చాలా భక్తి శ్రద్ధలతో మీరు మీ కుటుంబ సభ్యులు కూడా అందరూ ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి ఉండాలని, ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణ అంతా కూడా మీపై ఉండాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.